అందరు నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయానికి, ఒక అద్భుత ఘట్టానికి ఈరోజు శ్రీకారం చుట్టిన శుభదినం. అక్టోబర్ 14, 2025 రాష్ట్ర చరిత్రలో చిరస్థాయిగా నిలబడిపోయే శుభదినం. ఎందుకంటే ఈరోజు దేశంలోనే అతిపెద్ద డేటా సెంటర్ అయినా కూడా గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఈరోజు విశాఖపట్నంలో ఏర్పాటు చేయడానికి ఎంఓయు సైన్ చేసిన డేట్ ఖచ్చితంగా రాష్ట్ర చరిత్రలో చిరస్థాయిగా ఉండిపోతుంది. ఎందుకంటే ఇలాంటి పెద్ద డేటా సెంటర్ దేశంలోనే ఫస్ట్ టైం విశాఖపట్నంలో ఏర్పాటు చేయబోతున్నది గూగుల్ సంస్థ. అసలు డేటా సెంటర్ అంటే ఏంది? డేటా సెంటర్ వల్ల ఉపయోగాలు ఏమున్నాయి? డేటా సెంటర్ వల్ల ఎంతమందికి ఉద్యోగాలు చేకూరుతాయి? డేటా సెంటర్ వల్ల నిజంగానే రాష్ట్రానికి లబ్ధి చేకూరుతుందా? డేటా సెంటర్ వల్ల పర్యావరణానికి ఏమైనా హాని ఉందా? అసలు వైసీపీ నాయకులు చేసిన దుష్ప్రచారాల్లో ఎంత నిజం ఉందని ఒకసారి విశ్లేషించుకుంటే కొన్ని విషయాలు ఇక్కడ చర్చించుకోవాలా. అసలు డేటా సెంటర్ అంటే ఏంది? డేటా సెంటర్ ఏందిరా అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేనేజ్మెంట్ సిస్టమ్. ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలు Google, Apple, Microsoft, any tech companies, ఇలాంటి కంపెనీస్ వాళ్ళ యాప్స్, వాళ్ళ డేటాని, వాళ్ళ సెక్యూరిటీ సిస్టమ్ని, వాళ్ళ సర్వర్స్ని మెయింటైన్ చేయడానికి ఒక కామన్ ప్లేస్ని పెడతారు. ఆ కామన్ ప్లేసే డేటా సెంటర్ అంటారు. ఈ డేటా సెంటర్లో చిన్న టర్మ్స్లో చెప్పాలంటే ఈరోజు మనం పొద్దున్న లేస్తే యూట్యూబ్ చూస్తున్నాం, వాట్సాప్ చూస్తున్నాం, లేకపోతే ఇంకా ఫేస్బుక్లో చూస్తున్నాం. ఇక్కడ వచ్చే ఆ కంటెంట్ ఏదైతే ఉంటుందో ఆ కంటెంట్ రిలేటెడ్ అంతా కూడా ఒక కామన్ సెంటర్ పాయింట్ ఉంటుంది. అది డేటా సెంటర్ అంటారు. ఈ డేటా సెంటర్ నుంచే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్ అవ్వచ్చు, ఆపరేషన్స్ రిలేటెడ్ అవ్వచ్చు, డేటా రిలేటెడ్ అవ్వచ్చు, అన్ని ఆపరేషన్స్ కూడా అక్కడ నుంచే జరుగుతుంటాయి. అసలు ఈ డేటా సెంటర్ వల్ల ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి, ఎలాంటి ఉద్యోగాలు వస్తాయి అని ఒకసారి ఆలోచిస్తే డేటా సెంటర్ వల్ల ఈరోజు చాలా మందికి ఉద్యోగాలు వచ్చే ఆలోచన ఉంటుంది. ఒకటి ఏంటంటే ఇక్కడ సర్వర్ మేనేజ్మెంట్స్ ఉంటాయి. కొన్ని వందల సర్వర్లు అక్కడ డిప్లాయ్ చేస్తారు. ఆ సర్వర్ మేనేజ్మెంట్ రిలేటెడ్ ఆపరేషన్స్ అవ్వచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్ ఆపరేషన్స్ అవ్వచ్చు, డేటా రిలేటెడ్ ఆపరేషన్స్ అవ్వచ్చు, లేకపోతే డేటా మేనేజ్మెంట్ అవ్వచ్చు, లేకపోతే నెట్వర్క్ మానిటరింగ్ అవ్వచ్చు, లేకపోతే సెక్యూరిటీ రిలేటెడ్ అవ్వచ్చు, లేకపోతే పవర్ మేనేజ్మెంట్ అవ్వచ్చు, లేకపోతే కూలింగ్ సిస్టమ్ మెయింటెనెన్స్ అవ్వచ్చు. ఇంకా చెప్పుకుంటూ పోతే టెక్నికల్ సపోర్ట్, తర్వాత ఆపరేషన్స్ టెక్నికల్ సపోర్ట్, అన్ని టీమ్స్ కూడా అక్కడే డిప్లాయ్ చేస్తే అక్కడి నుంచి ఆపరేషన్ జరుగుతాయి. ఈ రకంగా కొన్ని వేల మందికి ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంటుంది ఈరోజు వైజాగ్ ప్రాంతంలో. అలాగే ఈ ఉద్యోగాల సృష్టిలో ఎట్లాంటి ఉద్యోగాలు వస్తాయని ఒకసారి ఆలోచించుకుంటే టెక్నాలజీ వస్తాయి, non technical, technical non technical రెండు రిలేటెడ్ వస్తాయి. ఇప్పుడు టెక్నికల్కి వచ్చేసరికి data management, data engineer related వస్తాయి, ఆపరేషన్స్ రిలేటెడ్ ఆపరేషన్ మేనేజ్మెంట్ వస్తారు, తర్వాత సర్వర్ మేనేజ్మెంట్ IT employees వస్తారు. ఇంకా అలాగే చెప్పుకుంటూ పోతే నెక్స్ట్ వచ్చేసి monitoring system, support system support చేసే జాబ్స్ ఉంటాయి, సెక్యూరిటీ రిలేటెడ్ జాబ్స్ ఉంటాయి, రియల్ ఎస్టేట్ రిలేటెడ్ జాబ్స్ ఉంటాయి. తర్వాత ఇంకా అక్కడ చుట్టుపక్కల ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ అవుతుంది, దానివల్ల హోటళ్ళు, తర్వాత అక్కడ కొన్ని రెస్టారెంట్స్, లేకపోతే ఇంకా కొన్ని పెద్ద పెద్ద బిజినెస్లు, అదే ఇంకా కొన్ని సూపర్ మార్కెట్స్ వచ్చి ఆ ఏరియా మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా దీనివల్ల ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయని చెప్తే ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని వేల మందికి ఉద్యోగాలు వస్తాయి, కొన్ని లక్షల టర్నోవర్ జరుగుతుంది ప్రతి నెల. సో ఈ రకంగా ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మన స్టేట్ జీడిపి డెవలప్ అవుతుంది. అసలు దీనివల్ల పర్యావరణానికి ఏమైనా ఇబ్బంది జరుగుతుందా? అసలు పర్యావరణం కాని అని చెప్పి వైసీపీ చేస్తున్న ప్రచారంలో నిజం ఎంత ఉందో ఆలోచన చేస్తే పర్యావరణానికి ఎటువంటి హాని జరగట్లేదు. ఒకప్పుడు డేటా సెంటర్స్ మేనేజ్మెంట్ వేరు, ఇప్పుడు డేటా సెంటర్స్ మేనేజ్మెంట్ వేరు. ఒకప్పుడు డేటా సెంటర్స్కి పవర్ కన్జంప్షన్ ఎక్కువ ఉండింది, వేడి ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తున్నాయి, అక్కడ డేటా అక్కడ ఏమంటారు పొల్యూట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు డేటా సెంటర్స్ అన్నీ కూడా గ్రీన్ ఎనర్జీ బేస్లో నడుస్తున్నాయి. డేటా సెంటర్స్ అన్నీ కూడా కూలింగ్ సిస్టమ్స్ నడుస్తున్నాయి. డేటా సెంటర్ చుట్టుపక్కల పర్యావరణానికి డిస్టర్బ్ చేయకుండా కావాల్సిన అన్ని ప్రికాషన్స్ ఈరోజు కంపెనీస్ తీసుకుంటున్నాయి. ఎందుకంటే దేశంలో ప్రపంచంలో కొన్ని వందల చోట్ల డేటా సెంటర్లు ఉన్నాయి. ఆ డేటా సెంటర్లు ఉన్న చోట్ల కూడా ఇబ్బందులు పర్యావరణానికి జరగట్లేదు. లేకపోతే అన్ని గవర్నమెంట్లు అప్రూవల్ ఇయ్యవు కదా. ఈరోజు డేటా సెంటర్ వల్ల ఎవరికి ఎటువంటి హాని జరగట్లేదు. అక్కడ గ్రీన్ ఎనర్జీతో నడుస్తున్నాయి. వాటర్ క్లీనింగ్ కోసం వాటర్ క్లీనింగ్ సిస్టమ్స్ పెడుతున్నారు. అలాగే స్మార్ట్ కూలింగ్ టెక్నాలజీ యూజ్ చేసుకుని అక్కడ వేడి ప్రొడ్యూస్ చేయకుండా దాని రిలేటెడ్ కూడా పని చేస్తున్నది ఇట్లాంటి కంపెనీస్ అన్ని కూడా. సో ఖచ్చితంగా పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈరోజు వైసీపీ చేస్తున్న రాద్ధాంతం అంతా కూడా వాళ్ళ ప్రచారం కోసమే. ఇంకా నెక్స్ట్ చూసుకుంటా పోతే దీనివల్ల రాష్ట్రానికి ఎటువంటి లబ్ధి చేకూరుతుందని ఒకసారి ఆలోచన చేస్తే రాష్ట్రానికి చాలా లబ్ధి చేకూరుతుంది. ఏ రకంగా అంటే ఈరోజు రాష్ట్రంలో కొన్ని లక్షల పెట్టుబడులు పెడుతున్నాయి, కొన్ని వేల కోట్ల పెట్టుబడులు పెడుతున్నారు. దానివల్ల కొన్ని వేల మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఆ ఎంప్లాయ్మెంట్ రావడం వల్ల ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మన జీడిపి పెరుగుతుంది. మన జీడిపి పెరగడం వల్ల రాష్ట్రంలో సంపద పెరుగుతుంది. రాష్ట్రంలో సంపద పెరగడం వల్ల ఆటోమేటిక్గా మన సంపద సృష్టించి అప్పులు చేయాల్సిన అవసరం పడదు. ఈరోజు ప్రతి నెల మన జీతాల కోసం, మన సంక్షేమ పథకాల కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం దగ్గర అప్పులు చేసే పరిస్థితి నుంచి బయటపడతాం. సో ఖచ్చితంగా ఇలాంటి డేటా సెంటర్స్, ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్, ఇలాంటి కంపెనీస్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడం వల్ల ఆటోమేటిక్గా మన జీడిపి పెరుగుతుంది, మన రాష్ట్రం అభివృద్ధి పథంలో పోతుంది, మన యువతకు ఉద్యోగాలు వస్తాయి. అది ఆలోచించుకోవాలి. నెక్స్ట్ వైసీపీ చేస్తున్న రాద్ధాంతం అసలు ఎందుకు? వైసీపీ చేస్తున్న రాద్ధాంతంలో ఎటువంటి మీనింగ్ లేదు. డేటా సెంటర్ పెట్టడం వల్ల ఎవరికి నష్టం జరగట్లేదు, పర్యావరణానికి నష్టం లేదు, ఇటు రాష్ట్రానికి నష్టం లేదు, ఇటు ప్రజలకి నష్టం లేదు. ఎవరికైనా నష్టం ఉందంటే అది కేవలం ఒక వైఎస్ఆర్సీపీ నాయకులకు మాత్రమే. ఎందుకంటే వాళ్ళు చేయని పని కూటమి ప్రభుత్వం చేస్తుంది, వాళ్ళు చేయలేని పని ఈరోజు కూటమి ప్రభుత్వం చేసి చూపిస్తుంది. కాబట్టి ఈరోజు వాళ్ళకి కక్షపూరితంగా, కుట్రపూరితంగా రాజకీయ లబ్ధి కోసం మాత్రమే ఇలాంటి కామెంట్లు చేస్తున్నారు. ఈరోజు ప్రపంచ దేశాల్లో చదువుకున్న వాళ్ళు కూడా మూర్ఖంగా అటు అమెరికాలో, ఇటు కెనడాలో, లేకపోతే ఇటు వేరే దేశాల్లో కూర్చొని డేటా సెంటర్ వల్ల ఏదో నష్టం జరిగిపోతుంది, డేటా సెంటర్ పెట్టడం వల్ల ఈరోజు రాష్ట్రంలో ప్రజలకు అన్యాయం జరుగుతుంది, పర్యావరణానికి అన్యాయం జరుగుతుంది అసలు అని చెప్పి, ఇంకా కొంతమంది అయితే ఇంకా వేగ్గా అసలు డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు రావని చెప్పి ఏదేదో పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, వీలైతే రాష్ట్ర అభివృద్ధిలో సహాయం చేయండి, వీలైతే రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి మాట్లాడండి, వీలైతే రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు చేస్తున్న మంచి పనుల గురించి ప్రమోట్ చేయండి. లేకపోతే దయచేసి గమనం ఉండండి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం అభివృద్ధి ఇంపార్టెంట్. రాష్ట్రం పురోగతి సాధిస్తే మన పిల్లల కోసం రేపు పొద్దున ఈరోజు అమెరికాలో ఉన్నాం, లేకపోతే కెనడాలో ఉన్నాం, లేకపోతే లండన్లో ఉన్నాం, రేపు పొద్దున ఏ పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు. మనం సొంత ఊరు అనేది ఒకటి ఉంది. ఆ సొంత ఊరికి పోయినప్పుడు మనం బతకాలంటే, అక్కడంటూ ఒక ఉద్యోగం చేసుకోవాలంటే, అక్కడంటూ బాగుపడాలంటే ఉద్యోగ అవకాశాలు ఉండాలంటే కంపెనీస్ ఇన్వెస్ట్ చేయాలా? కంపెనీస్ ఇన్వెస్ట్ చేయాలంటే మనం ఒక మంచి ఎన్విరాన్మెంట్, ఎకో సిస్టమ్ బిల్డ్ చేయాలా? అంతేగాని ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడి రాష్ట్ర ప్రతిష్టని లేకపోతే మీ రాజకీయ లబ్ధి కోసం ప్రజల్ని గబ్బుపట్టించొద్దని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేసుకుంటున్నా. Thank you so much.